ఈ వీడియో స్టూడెంట్స్కి, పేరెంట్స్కి, అందరికీను. మా పిల్లోడికి బోర్డు మీద ఒక్కటే సరిగ్గా కనిపించవు, దగ్గరవి బాగా కనిపిస్తాయి. అద్దాలు క్లాస్లో ఉన్నప్పుడు ఒకటి, దూరం చూసేటప్పుడు ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది కదా, దగ్గరికి ఎందుకు, అవసరం లేదు కదా అని అనుకుంటారు చాలామంది పేరెంట్స్, పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా. ఈ డౌట్ పేషెంట్స్ అడిగినప్పుడు ఆన్సర్ చేయగలగాలి కదా ఇట్లా క్వశ్చన్స్. ఇది ఏమి రీజన్ ఏమి? దూరం చూసేటప్పుడు ఒకటే పెట్టుకుంటే సరిపోతుందా? ఎప్పుడు పెట్టుకోవాలి నా స్పెక్స్ సైట్ ఉండే పిల్లలకి? ఇది ఎప్పుడు పెట్టుకోవాలండి స్పెక్స్? కంటిన్యూస్ పెట్టుకోవాలి ఆ స్పెక్స్. దూరం చూసినా, దగ్గర చూసినా, ఆడినా పాడినా, ఏం చేసినా కంటిన్యూస్ పెట్టుకోవాలా. కంటిన్యూస్ ఎందుకు పెట్టుకోవాలా అంటే, బాగా కనిపిస్తున్నాయని, దగ్గరవి కనిపిస్తాయి కదా, అయినా ఎందుకు పెట్టుకోవాలా అంటే, మనకు I lazy అయిపోకుండా నరం యాక్టివ్గా ఉండడానికి ఎప్పుడు కంటిన్యూస్ పెట్టుకోవాలి స్పెక్స్. ఒకవేళ స్పెక్స్ పెట్టుకోలేదనుకో, ఒక I dull అయిపోతుంది అనమాట. ఐస్ డల్ అయిపోతాయి. సైట్ ఉండేవి ఐస్ స్పెక్స్ పెట్టుకోకుండా అంటే డల్ అయిపోతుంది, నరం ఇనాక్టివ్ అయిపోతుంది. ఇప్పుడు బాగా పనిచేసే వాళ్ళకి చేతులు కండలు తిరిగి ఉంటాయి, బరువులు ఎత్తేవాళ్ళు. ఎందుకు అది ఆ చెయ్యి ఎక్కువ యూజ్ చేయడం వల్ల మజిల్స్ కండ, అట్లా ఈ ఐస్ సరిగా యూజ్ చేయకపోవడం వల్ల, అంటే కరెక్ట్ పద్ధతిలో కరెక్ట్గా యూజ్ చేయలేకపోవడం వల్ల ఐస్ లేజీ అయిపోతాయి అన్నమాట. లేజీ అంటే ఏమి? తర్వాత ఇప్పుడు ఒక 5 ఇయర్స్ పెట్టుకోలేదు, తర్వాత స్పెక్స్ పెట్టుకున్నా కానీ వాళ్ళకి అంత బాగా కనిపించదు అనమాట. అంటే నరము లేజీ అయిపోతుంది. తర్వాత 5 ఇయర్స్ తర్వాత స్పెక్స్ పెట్టుకున్నా కానీ కనిపించదు వాళ్ళకి, ఈ I lazy అయిపోవడం వల్ల. అందుకోసము కంపల్సరీ కంటిన్యూస్ స్పెక్స్ పెట్టుకోవాలి సైట్. ఇంకొకటి ఏమంటే, స్పెక్స్ సరిగా పెట్టుకోకుండా అంటే ఐస్ వాటరింగ్ రావడము, కళ్ళు మంట రావడము, చిన్న చిన్న గుల్లలు రావడము కంటి మీద, లేకుంటే కంట్లో అది టెరీజియం అంటారు, కండ పెరగడము, ఇట్లా ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి అన్నమాట. కంటిన్యూస్ స్పెక్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. కొన్నేళ్ళ తర్వాత పెట్టుకున్నా కానీ కనిపించవు. ఇప్పటి నుంచి సరిగా పెట్టుకోకుంటే ఒక 5 ఇయర్స్ నువ్వు రికగ్నైజ్ అయ్యి, అయ్యే నేను స్పెక్స్ పెట్టుకోలేదు, పెట్టుకోవాలా అని అనుకొని అప్పుడు పెట్టుకున్నా కానీ అప్పుడు సరిగా కనిపించదు. ఇప్పుడు నుంచి పెట్టుకోకుంటే సరిగా అప్పటికి కనిపించదు. ఇంకొక పాయింట్ ఏమంటే, స్పెక్స్ పెట్టుకున్నంత మాత్రాన సైట్ పెరగకుండా ఉండదు. సైట్ పెరిగేది పెరుగుతుంది, కానీ మనమైతే కంపల్సరీ స్పెక్స్.